you use, you want, you don't want your murderers to be ruling you. you need a healthy democracy. you need a democracy that will help improve the society. you need a democracy that will help uplift the society in all aspects. And I'm specifically requesting, yes, please do not vote and bring my brother's party back into power. If that happens, then there is no hope for justice. <coughs> Prajal Kandar ki, request, please, ma, party ki, party ki, vote ఇంత వంచన చేసిన పార్టీ మోసం చేసిన పార్టీ తన వాళ్ళకి తన తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికి హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓటర్ లో జగన్మోహన్ రెడ్డి లేదు ఆయన పాత్ర కూడా ఇప్పటి వరకు సిబిఐ విచారణలో అక్యూస్డ్లో అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళని రక్షిస్తున్నారు ఆయన పాత్ర ఉందా లేదా నేను చెప్పకూడదు సిబిఐ ఆ విచారణ అయితే చేయాలి వాళ్ళ పేర్లు వచ్చినాయి విచారించండి ఉంటే బయట పెట్టండి లేకుంటే వదిలేయండి i'm not here to say who did, whether they've done it or not it's up to the cbi and they have to do. complete the investigation cbi dakal chesinatundi outer which lo gaani counter gaani itla chaala vishayalu daryaptulo vellu kosthundi kani aa naa baadha kuda అన్ని చోట్ల ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది కదా విట్నెసెస్ అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు నా భయం అంతా ఇట్లా జరగ ఇప్పుడు పదకొండు కేసులు ఉన్నాయి ఇది పన్నెండో కేసు అవుతుంది అనేటప్పుడు దే అట్లానే ఇది కూడా కాకూడదు ఇదే గవర్నమెంట్ మళ్ళీ వస్తే ఇట్ విల్ బికమ్ లైక్ దట్ సో అందుకే యు టు క్లోజ్ దిస్ దిస్ గవర్నమెంట్ షుడ్ నాట్ కమ్ బ్యాక్ సో దట్ ద కేసు విల్ మూవ్ ఫార్వర్డ్ బికాస్ మీరు అందరూ అనుకుంటుండొచ్చు ఇప్పుడు అవినాష్ కానీ మెయిల్ మీద ఉన్నాడు వీళ్ళ వాళ్ళందరూ జైల్లో ఉండొచ్చు ఉన్నారు కదా దే హెవ్ నాట్ బీన్ కన్విక్టెడ్ ఒకసారి బెయిల్ మీద వస్తే మొత్తం విట్నెసెస్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి వస్తారు ఇప్పుడే ఆల్రెడీ ఒక చీఫ్ సెక్రటరీని ఒక అప్రూవర్నే ఇంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి మా మీద కేసులు పెడుతున్నారు సో ఈ కేసు క్లోజ్ అవ్వాలి అంటే ఇన్వెస్టిగే ట్రయల్ కంప్లీట్ కావాలి అంటే కదా యూ నీడ్ టు టేక్ దిస్ ఫార్వర్డ్ అదర్ పన్ను ఇప్పుడు పన్నెండు ఏళ్ళైందా పదకొండు